రాయలసీమలో ఉన్న ప్రతి నిరుద్యోగి కన్నీళ్లు తొడవాలని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడును కేంద్ర మాజీ మంత్రి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు చింతామోహన్ డిమాండ్ చేశారు. శనివారం ఉదయం తిరుపతి టిటిడి పరిపాలనా భవనం వద్ద కాంగ్రెస్ పార్టీ శ్రేణులతో కలిసి కేంద్ర మాజీ మంత్రి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు డాక్టర్ చింతామోహన్ ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కేంద్రం నిధులు కావాలని అడుగుతున్నారని, కేంద్రం ఇచ్చే నిధుల వల్ల రాయలసీమ అభివృద్ధి చెందిందని, మైక్రోసాఫ్ట్ పెట్టుబడులు సీమకు తేవాలని తెలిపారు. రాయలసీమలో ఉన్న ప్రతి నిరుద్యోగి కన్నీళ్లు తొడవాలని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడును కేంద్ర మాజీ మంత్రి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు చింతామోహన్ డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు యార్లపల్లి గోపి గౌడ్, రవి, తేజోవతి, శాంతి తదితరులు పాల్గొన్నారు.
తిరుపతి పరిపాలనా భవనం ముందుకు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కార్యక్రమం జరుగుతూ ఉంది. రెండు ముఖ్యమైన విషయాలు. తిరుమల దేవాలయం తిరుపతి వాసులది, ముక్కోటి పర్వదినం. ఆ రోజు అందరూ తిరుపతి వాళ్ళందరూ కొండకెళ్ళి దర్శనం చేసుకోవాలని అనుకుంటున్నారు. మరి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు తిరుపతి వాసులందరికీ ప్రత్యేకమైనటువంటి దర్శనాన్ని మేము ఏర్పాటు చేశాం. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దీన్ని లాటరీ టికెట్ పెట్టారు. ఈ లాటరీ టికెట్లో బొంబాయి వాళ్ళకి ఇస్తున్నారు ప్రత్యేకంగా, మరి ఢిల్లీ వాళ్ళకి ఇస్తున్నారు ప్రత్యేకంగా, పంజాబ్ వాళ్ళకి ఇస్తున్నారు ప్రత్యేకంగా. ఏమి తిరుపతి వాళ్ళు ఏం పాపం చేశారయ్యా, ఎందుకు ఇలా చేస్తున్నారు ఓ కూటమి ప్రభుత్వ అధినేతలారా? ఖచ్చితంగా స్థానికులకు ప్రత్యేక ప్రవేశ దర్శనం ముక్కోటి రోజు ఇవ్వాలి, ఇచ్చి తీరాలి, క్రితంలో ఉన్నదాన్ని పాటించాలని మేము తెలియజేస్తున్నాం. రెండవది, నిరుద్యోగులు కూటిక లేక అల్లాడుతున్నారు, కష్టాల్లో ఉన్నారు, కన్నీటితో ఉన్నారు, తల్లిదండ్రులు అన్నం పెట్టలేకున్నారు చదివించిన బిడ్డల్ని. వీళ్ళకు ఉద్యోగాలు అవసరం. మైక్రోసాఫ్ట్ అధినేత వచ్చేసి రాయలసీమ బిడ్డ, రాజంపేట వాళ్ళ అమ్మది, నాయంది తాడిపత్రి, తిరుపతిలో సత్యనాదెళ్ల తిరిగేవాడు. ఆయన 1,00,000 కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టి 10 లక్షల మందికి ఉద్యోగాలు ఏర్పాటు చేయాలని అనుకుంటున్నాడు. మన రాయలసీమలో దాదాపుగా 10 లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారు. వీళ్ళందరూ బాగుపడాలంటే ఒకటే ఒక మార్గం, మంచి నీళ్లు కాదు, పోలవరం నీళ్లు కాదు, బనకచర్ల నీళ్లు కాదు, ఒకటే ఒకటి మైక్రోసాఫ్ట్. మైక్రోసాఫ్ట్ అనేది సంస్థ రాయలసీమలో పెట్టుబడులు పెడితే రాయలసీమ రతనాల సీమ అవుతుంది, ప్రతి బిడ్డ కన్నీళ్లు తుడిచినట్టు అవుతుంది. మరి మోడీ దాన్ని మోసం చేస్తున్నాడు, గుజరాత్కు తీసుకెళ్ళాలని. చంద్రబాబు నాయుడు ఏం మాట్లాడలేకపోతున్నాడు. ఢిల్లీలో అర్ధరాత్రుల్లో అమిత్ షాను కలుస్తున్నాడు. మరి నిధులు నిధులు అంటున్నాడు. నిధులు కాదయ్యా, ఈ మైక్రోసాఫ్ట్ని తీసుకొచ్చి ఖచ్చితంగా గుజరాత్కు పోకుండా రాయలసీమలోనే పెట్టి ప్రతి నిరుద్యోగి కన్నీళ్లు తొడవమని నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతున్నా. విఐపి బ్రేక్ దర్శనాలు టీడీపీ బ్రేక్ దర్శనాలు అయిపోయినాయి, బీజేపీ బ్రేక్ దర్శనాలు అయిపోయినాయి. మొత్తం దాదాపు వేల సంఖ్యలో ప్రతిరోజు ఇస్తున్నారు. టీడీపీ సిఫారసుల్ని టీటీడీ తీసుకుంటా ఉంది, భారతీయ జనతా పార్టీ సిఫారసుల్ని మరి టీటీడీ తీసుకుంటా ఉంది. ఇది అన్యాయం, అధర్మం. ఈ విధంగా పాలించడం సబబు కాదు. ఖచ్చితంగా అందరికీ ఇవ్వాలి బిగినింగ్ బ్రేక్ దర్శనాలు. బిగినింగ్ బ్రేక్ దర్శనాల్లో నేను చూశాను, బంగారు గాజులు కనపడటం లేదు, వజ్రాల గాజులే కనపడుతున్నాయి, కోటీశ్వర్లే కనపడుతున్నారు. స్థానికులు ఒక్కరు ఉండటం లేదు బిగినింగ్ బ్రేక్ దర్శనంలో, విఐపి బ్రేక్ దర్శనాల్లో. టీటీడీ వైఖరిని మేము ఖండిస్తున్నాం కాంగ్రెస్ పార్టీ తరఫున. దేవాలయం అనేది అందరిది, ఒక్కరిది మాత్రం కాదు. ఇది మీరు ఒక్కరికే సొంతం చేస్తున్నారు. మరి ఇంకొక విషయాన్ని కూడా చెప్పదలుచుకున్నాను. ఖచ్చితంగా టెంపుల్ లోపల మరి ప్రీస్టులు కంటే పోలీసులు ఎక్కువ కనపడుతున్నారు, ప్రీస్టులు కంటే పోలీసులు ఎక్కువ కనపడుతున్నారు. పోలీసు రాజ్యంగా తయారు చేస్తున్నారు. పోలీసులు బయట ఉండండి కానీ లోపల టెంపుల్ లోపల అంతమంది ఉండడం తప్పని తెలియజేస్తూ అలా చిన్న చూపు చూస్తూ ఉంది తిరుమల తిరుపతి దేవస్థానం. కాంగ్రెస్ వాళ్ళకు ఒక్కరికి ఇవ్వటం లేదు, కాంగ్రెస్ వాళ్ళకు ఒక్కరికి ఇవ్వటం లేదు. మమ్మల్ని అంటరాని వాళ్ళుగా చూస్తున్నారు తిరుమల తిరుపతి దేవస్థానం మరి పాలక మండలి అధికారులని తెలియజేస్తారు.